Raju తనకు తానే చాలా తెలివైనవాడినని అనుకుంటాడు. ఒకరోజు టీచర్ క్లాస్లో అడిగింది. టీచర్, రాజు, నీకు రెండు పిల్లులిచ్చాను. తర్వాత ఇంకో రెండు పిల్లులిచ్చాను. ఇప్పుడు నీ దగ్గర ఎన్ని పిల్లులున్నాయి? రాజు కాన్ఫిడెంట్గా, ఏడు మేడం. టీచర్, ఏడా? ఎలా? రాజు, మేడం, మా ఇంట్లో ముందే మూడు పిల్లులున్నాయి కదా. అంతా క్లాస్ ఫుల్ నవ్వులు. టీచర్ కొంచెం ఆగి మళ్ళీ అడిగింది. టీచర్, సరే రాజు, నీకు మూడు యాపిల్స్ ఇచ్చాను. ఇంకో మూడు యాపిల్స్ ఇచ్చాను. ఇప్పుడెన్ని? ఆరు మేడం. టీచర్ సంతోషంగా, బావుంది. ఇప్పుడు చెప్పు, రెండు పిల్లులు ప్లస్ రెండు పిల్లులు ఎంత? రాజు, ఏడు మేడం. టీచర్ కోపంగా, ఎందుకురా? రాజు, ఎందుకంటే మా ఇంట్లో ఇంకా మూడు పిల్లులున్నాయి మేడం. టీచర్కు వెంటనే టీ బ్రేక్ అవసరమయ్యింది.